ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
అన్నా
హలో,
పిలవాలనా?
పిలువ పెద్దానికి ఇంపార్టెంటు.
అన్న పెద్ద ఒక గంట తర్వాత ఫోన్ చేయనా?
లేదు, ఒక్క నిమిషం, ప్రెస్ వాళ్ళు ఉన్నారు, ఒక్క నిమిషం, ఒక్క ఒక సెకండే మాట్లాడేది,
రెస్టారెంట్లో ఉన్నారా?
ఒక్క నిమిషం.
విషయం ఒక్క నిమిషం లైన్లో ఉన్నాయి.
ప్రెస్ వాళ్ళు ఉన్నారు.
Hello,
sir good evening sir, నేను నజీర్ మాట్లాడేది.
చెప్పు నజీర్.
సార్ ప్రెస్ వాళ్ళు మీకు తొలగించినారు కదా అని చెప్పి ఒకటి అడుగుతున్నారు. ఆయన ఇన్ఛార్జ్ కదా, ఆయన చెప్పినాడు కదా అని చెప్పి అడుగుతున్నారు. దానికి క్లారిటీ కావాలా సార్?
వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు సార్, అదే మిమ్మల్ని అడుగుమని చెప్తుంటే నేను సర్లేండి మీకు నెంబర్ ఇస్తానంటే, లేదంటే నేను స్పీకర్ ఆన్ చేసి వినిపిస్తున్నా, ఉండారా సార్ వాళ్ళు లైవ్లో?
నాకు ఫోన్ నంబర్ ఇచ్చేసి ఫోన్లో మాట్లాడండి, లేకపోతే ఫోన్ ఇవ్వను.
ఇచ్చేదా సార్, మాట్లాడండి సార్, చెప్పండి సార్.
హలో,
హలో నమస్తే సార్.
నమస్తే, ఎవరు మాట్లాడేది?
సార్ మేము అంతా ప్రెస్ రిపోర్టర్ అందరూ మీనే ఉన్నాం సార్, ప్రొద్దుటూరు.
ఓకే ఓకే, అది నాకేం ప్రతిపాదనలు ఏమీ రాలేదు.
సార్.
నాకే నాకు ఎక్కడ నుండి ప్రతిపాదన రాలేదు కాబట్టి అది యాక్చువల్గా ఏదైనా ఉంటే ప్రతిపాదన పంపించాలా.
సార్
అది నియోజకవర్గ కన్వీనర్కు తొలగించేది నియమించే అధికారం ఉండదు. అది ఏదైనా ఉంటే ప్రపోజల్స్ జిల్లా కమిటీకి పంపించాలా. కానీ నా దగ్గరికి ఏం రాలేదు.
అదే ఐదు మందిని తొలగించామని ఆయన చెప్పారు కదా, ఐదు మందిని తొలగించామని ఇన్ఛార్జ్ గారు చెప్పారు కదా
అది ప్రతిపాదన ఏమైనా ఉంటే అది ప్రతిపాదన లేదా అధిష్టానానికి పంపించామని చెప్పినాడు. అధిష్టానానికి ప్రతిపాదన మా దృష్టికి ఏం రాలేదు. ఆ ప్రతిపాదన
సార్. ఇప్పుడు నజీరు పట్టణాధ్యక్షుడిగా ఉన్నారు సార్.
నా నా దృష్టికి ఏం రాలేదు, ప్రతిపాదన రాలేదు, మేము చేయలే కదా. కాబట్టి కంటిన్యూ.
Oh
ప్రస్తుతం కొనసాగుతున్నాను.
Okay okay sir, thank you sir.
okay sir, thank you sir.
Okay sir, thank you.
ఉంటే
ఓకేనా? Okay right.
Okay, start నా.
నిన్నటి దినము జి శ్రీనివాసులు గారు నాకు రెండు వేల పద్నాలుగులో అప్పుడు డీసీసీ అధ్యక్షుడు మాకమశం కుమారి ఆదేశాల మేరకు అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. నేను అతనితో కలిసి పనిచేసినాను. మళ్ళా ఈ జరగబోయే ఐదేళ్లలో పార్టీ కార్యక్రమాలకు అయితేమి, పార్టీ బలోపేతాలకు అయితేమి, పార్టీలో ఉండే అన్ని అధ్యక్షులు, అన్ని వర్గాల అధ్యక్షులను బీసీసీఎల్ అయితే ఏమి, మైనార్టీ సెల్ అయితే ఏమి, యూత్ కాంగ్రెస్ అయితే ఏమి, సేవాదళ అయితే ఏమి, ఒక మహిళా అధ్యక్షురాలు కమిటీ తప్ప అన్నీ నేను నియమించి శ్రీనివాసులు ఒక అన్నగా తమ్ముడుగా పనిచేస్తూ వచ్చినాను. మొన్న నిన్న నెల ఇరవై ఎనిమిదవ తేదీ కడపకు పోయి ఓటర్ లిస్టు తీసుకొస్తూ తీసుకొస్తుండగా కొంతమందిని నేను మా ఆఫీసులో రాష్ట్ర స్థాయి నాయకులతో కలిసినాను. అయ్యా, ప్రొద్దుటూరులో మైనార్టీలకు సీట్లు వచ్చే పరిస్థితి ఉంది, నువ్వు ముప్పై ఏళ్ళ నుంచి ఉండావు కదా, నువ్వు టికెట్కు అప్లై చేసుకో అని చెప్పి నాకు కొంతమంది సలహా, సీనియర్లు కాబట్టి నేను అడగడం చెప్పడం జరిగింది. నేను నేరుగా వచ్చి శ్రీనివాసులు గారిని, సార్ మీరు నాకు ఒక విన్నపం అన్నాను. ఏం చెప్పు నజీర్ అన్నాను. అక్కడ గోసంగి సుబ్బారెడ్డి కూడా ఉన్నాడు. నేను అసెంబ్లీ అభ్యర్థికి దరఖాస్తు చేసుకుంటున్నాను అన్నాను. ముప్పై ఏళ్ళ నుంచి ఉండా నువ్వు చేసుకోపో, నువ్వైతే నేనైతే నీకు వచ్చినా నేను చేయాల్సిందే, నాకు వస్తే నువ్వు చేయాల్సిందే, తప్పదు కదా, చేసుకోపో అని నాకు అన్నాడు. వచ్చేసిన వచ్చేసి నేను ఇక్కడ గతంలో మైనార్టీ సదస్సు జరిపినారు, మీకు తెలిసిన విషయమే. ఇక్కడ ఇటు వైపాక ఇటు తెలుగుదేశంలో మైనార్టీలు టికెట్లు కావాలనే పరిస్థితిలో లేదు. నేను తెచ్చుకుంటానయ్యా, మీరు సహకరించండి ఇక్కడ ఏ పార్టీల నాయకులు అయితే మీ కౌన్సిలర్లు అయితే అందరినీ అడగడం జరిగింది. వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ చెప్ పెట్టి చెప్పడం, కొందరు కొందరు నువ్వు తెచ్చుకోపో సాయం చేస్తామనడము అని జరిగి ఈ నెల రెండవ తేదీ ముస్లిం ఐక్యవేదిక ఐక్యవేదిక అని చెప్పి ముస్లిం కమ్యూనిటీ హాల్ వన్ టౌన్ షాదీ ముబారక్లో ఒక ప్రోగ్రాం జరిగింది. అక్కడ ఏకగ్రీవంగా నువ్వు టికెట్ తెచ్చుకో, మేము సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయిపోయినాక నా కొద్దీ నేను, ఆయన కొద్దీ ఆయన పార్టీలో ఉంటూ కార్యక్రమాలు పోతున్నాను. నిన్న మైదుకూరులో బస్సు భరోసా యాత్ర సందర్భంగా ఒక స్టేజీలో శ్రీనివాసులు గారు బస్సు ఎక్కారు. ఒక స్టేజీలో నేను బస్సు ఎక్కుతుండగా శ్రీనివాసులు గారు డోర్ దగ్గర ఆగిండారు. ఫ్రంట్ సీట్లో తులసిరెడ్డి గారు మన రాష్ట్ర నాయకులు రఘువీరారెడ్డి గారు కూర్చోన్నారు. బస్సు ఆపమని చెప్తే ఆయన నువ్వు బస్సు పోని పోని డ్రైవర్ని ఇంటి అంటున్నాడు. అది వైట్ గ్లాస్ మొత్తం కనబడుతుంది. తులసిరెడ్డి గారు ఏవో డ్రైవర్ని నువ్వు ఆపాయా అని చెప్పి, ఏవో శ్రీనివాసులు వాకిలు తీ అని చెప్పి నేను లోపలికి పోయాను అని చెప్పి అధ్యక్షుడు గారికి నమస్తే, మా డీసీఎల్ ఆయన పెద్దలకు తులసిరెడ్డి గారికి ఒక నమస్కారం చేసి అని చెప్తే, బాగుండవు నజీర్ అంటే, సార్ ఒక చిన్న సాయం చేయాలా సార్ అని మా అధ్యక్షుల వాళ్ళతో కోరారు. కోరితే ఏమన్నా అంటే ఏ ఏమి నజీర్ అని అడిగారు. నేను ఇట్లా దరఖాస్తు చేసుకున్నాను ఎమ్మెల్యే అభ్యర్థిగా, నాకు మీరు సహకరించాలా, సహకరించాలంటే మీకు గురువు జి శ్రీనివాసులు ఉన్నారు కదా అని నాకు అడగడం జరిగింది. సార్ కాదు, నాకు రాజకీయ గురువు వరదరాజుల రెడ్డికి మీ పార్టీ అధిష్టానం అప్పుడు మా మీరు ఈయనకు బీఫామ్ ఇచ్చారు, డీసీసీ అధ్యక్షులు మాకం అశోక్ కుమార్ ఉన్నారు, ముప్పై ఏండ్ల నుంచి ఏ నాయకులు ఎక్కడ ఎట్టా పోయినా నేను పార్టీ వ్యక్తిని, ఒక మనిషి వ్యక్తిని కాదు, పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి పనిచేస్తున్నా సార్. అం అందులో ఇప్పుడు మైనార్టీలో ప్రొద్దుటూరులో ఇట్లా ఇట్లా సందర్భం జరిగింది అంటే సభ చేసినాము, పత్రికల ముఖంగా అందరూ వచ్చి నాకు టికెట్ తెచ్చుకో సహకారం చేస్తామన్నారు. మీరు ఆలోచన చేసి నాకు చేస్తే పార్టీ పరువు, మా గౌరవము, మీ గౌరవం కాపాడుతాను అని చెప్పడం జరిగింది. తర్వాత ఈయన నిన్న విమర్శలు, నా ముప్పై ఏళ్ళ చరిత్రలో కార్యకర్తలలో రాకుండా చేయడము అనేది చాలా బాధ కలిగిస్తుంది. నేను ఆయన కాడ శ్రీనివాసులు అంటే ఎవరో తెలియదు, ఒక లాయర్ అని తెలుసు అందరికీ, రాజకీయంగా తెలియదు, వార్డులలో తెలియదు. ప్రతి వార్డులో, ప్రతి పల్లె, ప్రతి సందులో, ప్రతి నాయకునికి, ప్రతి పార్టీ నాయకునికి, కమ్యూనిస్టు పార్టీ సహా అందరికీ నజీర్ అంటే తెలుసు. నేను మంచి వ్యక్తిని, సాధారణమైన వ్యక్తిని, నేను ఎలాంటి ఎక్కడ తప్పు చేయలేదు. పోలీస్ డిపార్ట్మెంట్లలో సెటిల్మెంట్లు చేస్తున్నా అన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరి చుట్టూ క్రిమినల్ ఉన్నారు, ఎవరి చుట్టూ గ్యాంగ్ లీడర్లు ఉన్నారు, ఎవరి చుట్టూ పిటిషన్దారులు ఉన్నారు పోలీసు వాళ్ళకి తెలుసు. మేమేం పోయినా న్యాయం కోసం పోతాము, వాళ్ళని అడుగుతాము. చట్టానికి ఏ పొద్దు మేము అడ్డం పడలే. నా చరిత్ర లేదు, ముప్పై ఏళ్ళ చరిత్రలో నాకు యాభై రెండేళ్ళ సంవత్సరంలో ఎలాంటి కేసులు లేవు, మా కుటుంబం ఎలాంటి క్రిమినల్ కేసులు లేవు, మేము క్రిమినల్ కాదు, దౌర్జన్యం కాదు. ఏదైనా వస్తే దగ్గరికి చిన్న చిన్నవి భార్య భర్తలో కొట్లాటలో సైకిల్ పట్టుకున్నారనో, ఆటో పట్టుకున్నారనో, డబ్బు ఏదైనా బాకీ ఉండాలన్నా అంటే మామూలుగా మాట్లాడతాము, లేకపోతే కోర్టుకు పోండి మా అంటాము. అట్లా సాధారణంగా మన చేతి అయిన సాయం ఎవరైనా ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే దానికి తగ్గ ఎంఆర్ఓలకు ఫోన్ చేయడము, మున్సిపల్ ఆఫీస్ ఉంటే మున్సిపల్ ఆఫీస్ ఆఫీసర్లకు చెప్పడము, వాళ్ళ చైర్మన్కి చెప్పడము, అట్లా చేసుకుంటా పోతున్నా. కానీ ఆయన చెప్పిన చాలా బాధాకరంగా ఉన్నాయి ఆయన చెప్పిన మాటలన్నీ. ఆ మాటలను ఖండిస్తున్నా, ఆయన విజ్ఞాతకు వదిలేస్తున్నా. ఆయన ఇంకొక మాట అన్నాడు, అసభ్యంగా చేస్తున్నాడు మహిళలతో అని. ఆయన కుటుంబంలో, ఆయన వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యునిగా ఆయన ఇంట్లో వాళ్ళ సతీమణి వంట భోజనం తినే వ్యక్తిని నేను. తల్లి తల్లిని అంట, వదిన వదిన్నే అంట, ఏ ఆడ మనిషిని నా తల్లినిగా భావించే వ్యక్తిని నేను. ఆయన ఈ రాజకీయానికి ముడిబట్టి నన్ను ఈ పొద్దు ఈ విధంగా చెప్పడము ఆయన విజ్ఞాతగా వదిలిస్తూ, ఇంకా మీదట ఏదైనా ఉంటే రాజకీయంగా నువ్వు అధిష్టానాన్ని ఒప్పించుకో, టికెట్ తెచ్చుకో, ప్రజలను దగ్గరికి పో, ఓట్లు అడుగు, రాజకీయంగా ఎదుగు. కానీ నీ దగ్గర నువ్వు కొత్తిమీర చెట్టు అయి వస్తే నీకు నేను పుదీనా చెట్టు మాదిరి ఇంత లావు చేసిన నిన్ను నన్ను బాధ పెట్టి ఈ విధంగా చెప్పడము నీకు సంగ నీకు మంచిది కాదు. కాబట్టి ఇలాంటి పలు విమర్శలు ఇలాంటి విమర్శలు మీరు చెప్పకూడదు. అందరూ బాగుండాలా.
ఐదు మంది పేర్లు చెప్పారు వాళ్ళు.
నిన్న
ఎక్కడ పోయారు?
నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఏం చెప్పినాడంటే, ఐదు మంది ఐదు మంది కొండయ్య, ఖాదరవలి, గౌసులాజం, నాకు ఇంకొకరు అతనికి ఐదు మందిని తొలగించినామని చెప్పినారు. తొలగించే అర్హత మా కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జికి లేదు. ఏదైనా ఉంటే అధిష్టాన వర్గానికి డీసీసీకి పీసీసీకి ఫిర్యాదు చేయాలి. వాళ్ళు మాకు పిలిపించి సంజాయిషిగా మాకు షోకాజ్ నోటీస్ మాదిరి రావయ్యా, మాకు ఏమి ఆయన అలిగేషన్ పెట్టినాడు, దీనికి ఏం సమాధానం అడుగుతారు. అలాంటిది ఏమీ లేదు. తొలగించేదానికి ఈయన ఎవరు? అసలు ఆయన ఇన్ఛార్జ్ కూడా లేదు. ఇప్పుడు మాకు తీసేయాలన్నా పార్టీ పెట్టాలంటే అధిష్టానం డీసీసీ అండ్ పీసీసీ. ఆయన ఒక అభ్యర్థిగా అప్లికేషన్ పెట్టుకున్నాడే ఎమ్మెల్యే అభ్యర్థిగా.
కట్ చేసుకో సెల్లు.
కాబట్టి ప్రజలను సైడ్ ట్రాక్ చేయాలా, అల్లర్లు సృష్టించాలా, మైనార్టీలో ఈయనకు మంచి పేరు వస్తుంది, మసీదులో కలుస్తాడే, అన్ని నాయకులతో కలుస్తాడని చెప్తే మాది ఒకటే సిద్ధాంతం. ముప్పై నాలుగేళ్ల కిందటము మైనార్టీలకు ఎయిటీ ఫైవ్లో శోకతల్లికి వచ్చింది అది సీటు. ఇప్పుడు రావాలని చెప్పి మా వాళ్ళని కోరినా మా వాళ్ళు నాకు సపోర్ట్ ఇస్తున్నారు. నీకేం బాధ? నీకు వీలైతే, నీకు చేతైతే, నీకు బీసీలో ఉన్నారు కౌన్సిలర్సు, మాజీ కౌన్సిలర్స్ ఉన్నారు, పలు పార్టీల నాయకులు ఉన్నారు, నువ్వు కూడా కూర్చోబెట్టుకో, నువ్వు టికెట్కి వస్తే నాకు వీళ్ళు సహకరిస్తారని చెప్పి నువ్వు నిరూపించుకో మీడియాలో పబ్లిక్ ముందర. ఎందుకు ఏం అట్లే ఉండిపోవాలా? వరదారెడ్డి అట్లా అనుకుంటుంటే ప్రసాద్ రెడ్డి లింగ ఎమ్మెల్యే అయ్యేటోడా, లింగారెడ్డి ఎమ్మెల్యే అయ్యేటోడా, ముక్తారు చైర్మన్ అయ్యేటోడా, ఈవీసీ చైర్మన్ అయ్యేటోడా, ఇప్పుడు ప్రజెంట్ వైఎస్ జబీవుల్లా వైస్ చైర్మన్ అయ్యేటోడా? ఏ గురువు అంటే తప్పేమి? రాజకీయ గురువు ఆయన. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినారు, వాళ్ళ కొడుకు ఇప్పుడు పార్టీ పెట్టినాడు, అయినా మా గుండెల్లో ఉన్నాడు రాజశేఖర రెడ్డిని చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం? మా పార్టీ, మా రాహుల్ గాంధీ కలలు కన్నాడు ఆయన ప్రధాని చేయాలని చెప్పి ఆ ఉద్దేశంగా పార్టీలో పనిచేస్తున్నాం మేము.
అదే చెప్పండి. ఇప్పుడు నన్ను ఎవరు తీసేయలేదు, నా సాక్షాత్ ఆయన చెప్పినా అని చెప్పి చెప్పండి.
నన్ను ఎవ్వరు తీయలేదు తీయలేదు. తులసిరెడ్డి గారు కలిసినాను, అలాంటి ప్రతిపాదనే రాలేదు, అది ఆలోచనే లేదు. మీరే అధ్యక్షులు, మీరే ప్రెసిడెంట్లు, ఏ పార్టీలో కానీ మీరు ఏ ఏ నియోజకవర్గాల్లో కానీ ఎవరు నియోజకవర్గాల్లో వాళ్ళే అధ్యక్షులు, మైనార్టీ కానీ పట్టణ అధ్యక్షులు కానీ మీరే అని చెప్పి క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇన్ఛార్జీలు లేరు, ఇది వాస్తవం, మీరు కనుక్కోండి. ఇన్ఛార్జీలు లేరు.
ఇప్పుడు ఫోన్లో మాట్లాడొచ్చింది.
సాక్షాత్తు ఆయన ఆయనకే చెప్పండి.
ఇప్పుడు సాక్షాత్తు ఫోన్లో మీరు అంతా విన్నారు కదా, ఆయనకు ఎలాంటి అధికారం లేదు. నాకు పట్టణ అధ్యక్షుడు లేడు చెప్పే ఆయనకు సత్తా లేదు, అధికారం లేదు. నాకు చెప్పాలంటే మా డీసీ అధ్యక్షుడు లేదా పీసీసీ అధ్యక్షులు, పీసీసీ అధ్యక్షుడుగా డీసీ అధ్యక్షుడికి చెప్ప పంపాలా, ఈ విధంగా వచ్చింది చూడండి అని చెప్పి. ఆయన రూపేటే ఫైనల్ అయితే అది. కానీ వీళ్ళు సరిపోక ఈ విధంగా లేరు అధ్యక్షులుగా తీసేసినామంటే వాళ్ళు ఎవరు అండి తీసేయడానికి? నాకు వాళ్ళు ఇన్ఛార్జిగా లేదు. ఏఐసీ నెంబర్ అని గతంలో వేసుకున్నారు, మీకు తెలిసిన విషయము. పీసీసీ నెంబర్ అని బోర్డులో వేసుకుంటారు, వాళ్ళు ఉన్నారా? దానికి ఏమైనా ఉన్నాయా లెటర్సు ఏఐసీ నెంబర్గా? అంటే మీ ఇష్టారాజ్యంగా వేసుకుంటా పోతున్నా. కానీ నేను కూడా గతంలో నోరు మూసుకున్నానండి. ఆడికి మా మిత్రులకు చెప్పినా, అరే మీరు వేయకండి బోర్డులో అట్లా, ఎవరన్నా ప్రశ్నిస్తే మాట దూరం పోతారు అని చెప్పాను. వాళ్ళ కుటుంబంలో కూడా ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి వాళ్ళే, ఎంపీ అభ్యర్థులు వాళ్ళే, మిగతా వాళ్ళు వాళ్ళకు గాడిద కష్టం చేయాలా మనం ఉమ్మడిగా ఉమ్మడిగా. చాలా దౌర్జన్యం, ప్రజలు అంతా చూస్తున్నారు. దీన్ని ఖండిస్తున్నాము ఆయన చెప్పే మాటలకు. ఎలాంటి ఆరోపణలైనా దేనికైనా సిద్ధం నేను, నాకేం భయం లేదు. నా పార్టీ అంటా ఉంది, పార్టీ వ్యక్తిని నేను. కొండయ్య, గోవింద్ కొండయ్య
గోవింద్ గోవింద్ కొండయ్య.
ఆయన.
మైనార్టీ సెల్ అధ్యక్షుడు, రాజం
లాజిం మైనార్టీ యువజన అధ్యక్షుడు
మైనార్టీ యువజన అధ్యక్షుడు కాదర్ భాష.
ఖాదర్ బాషా.
ఈయనకు కొత్తగా మన తులసింటి దగ్గర ఈరోజు పర్మిషన్ తీసుకున్నాము. ఇంకా లెటర్లు రాలే, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆఫ్టర్ ఎలక్షన్స్ వస్తాయి. మామూలుగా జనరల్గా ఆయనకు ఆ పదవి అలాట్ చేసినారు. ఆయన పార్టీలో చేరబోతున్నాడు యాభై కుటుంబాలతో. సంతోషం.